హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఉప్పుతో పరిష్కారం అండి. ఉప్పుతో నేను చాలా చేశాను, కానీ ఈ పరిష్కారం కూడా మీరు చేసి చూడండి, చాలా మీకు బెనిఫిట్ అనేది ఉంటుందన్నమాట. ఉప్పు అండి, కల్లుప్పు తీసుకోవాలి, సముద్రం సాల్ట్ చూసారా, కల్లుప్పు కల్లుప్పు మనం తీసుకోవాలి. వైట్ పేపర్స్ తీసుకోవాలండి. వైట్ పేపర్స్ చిన్న చిన్నవి మనము వైట్ పేపర్స్ మాత్రమే తీసుకోవాలి, లైన్స్ ఉన్నవి పనికిరావండి. వైట్ పేపర్స్ అటు పక్క ఇటు పక్క ఏమీ ఉండకూడదు అనమాట. మీ ఇంట్లో ఎంతమంది అయితే ఉంటారో అంతమంది, మీకు మీ ఇంట్లో సమస్య అనేది ఉన్నప్పుడు మీ ఇంట్లో ఎంతమంది అయితే ఉంటారో అంతమందికి అన్ని స్లిప్పులు మీరు ఇలా కట్ చేసి పెట్టుకోవాలండి. పెట్టుకొని మనము ప్రతి మనము నైటు మనము అందరూ పండుకున్న తర్వాత ఎవరితో మాట్లాడకుండా మీరు నైట్ పనుకున్నప్పుడు మీరు ఒక పరిష్కారం, నాకు నాకు ఇది జరగటం లేదు, ఈ మనీ ప్రాబ్లం ఉంది, నేనేం చేయాలి అనేసి మీ పరిష్కార మార్గాన్ని చెప్పుకొని ఉప్పు తీసుకోవాలండి. ఉప్పు తీసుకొని మీ పరిష్కార మార్గాన్ని ఇలా గుప్పెట్లో ఉప్పు పెట్టుకొని తరువాత ఈ పేపర్లో పెట్టి పోసుకోవాలండి. ఇలా పేపర్లో వేసుకొని మీ ఇంట్లో ఎంతమంది అయితే ఉన్నారో ఇలాగా మనము మడిచి ఆ పరిష్కారాన్ని మనం చెప్పుకొని మీ ఇంట్లో ఎంతమంది అయితే ఉన్నారో అన్ని పొట్లాల ఉప్పుని మనం కట్టుకోవాలండి. ఇలాగా ఇలాగా మనం కట్టుకొని పెట్టుకోవాలండి. మీ ఇంట్లో ఎంతమంది అయితే ఉన్నారో అలాగా పరిష్కారాన్ని చెప్పుకుంటూ మనం నాకు ఈ పరిష్కారం పోవాలి అనేసి ఇంట్లో ఎంతమంది అయితే ఉన్నారో అన్ని పొట్లాలని ఇలా ఉప్పుని మనం కట్టాలన్నమాట. ఉప్పు పరిష్కారం అండి. మీరు ఏది మాట్లాడంగా మాట్లాడకుండా మౌనంగా చేయాలండి పనిని. నైట్ పనుకోబోయే ముందు ఇలాగా మీరు ఇలా ఉప్పుని ఇలా కట్టుకోవాలన్నమాట. ఇలా కట్టుకొని అన్నీ మీ ఇంట్లో ఎంతమంది అయితే ఉంటారో అన్ని పొట్లాలు కట్టుకొని నైట్ టైము మీరేం చేయాలంటే రాగి ప్లేటు, ఇలాంటి రాగి ప్లేట్ అయినా ఇతర ప్లేట్ అయినా తీసుకొని చక్కగా మీకు ఇష్టాదైవమైన ఏ ఏ దేవుడైతే మీకు ఇష్టాదైవంగా మీరు పూజిస్తారో ఆ పూజా మందిరంలో ఆ దేవుని ముందు మీరు పెట్టి నైట్ టైము చక్కగా మార్నింగ్ లెగవండి. మార్నింగ్ లేచిన తర్వాత మీరేం చేయాలంటే ఆ ఉప్పుని ఎవ్వరికీ కనపడకుండా దూరంగా విసిరి పారేయటము, లేకపోతే వాటర్లో కలిపి పారబోయటము, లేకపోతే ఎవరి తొక్కని ప్లేస్లో మీరు వేసేయాలండి. ఇలా మీరు చేస్తూ ఉంటే మీకు నెగిటివ్ అనేది చాలా వరకు మీరు అనుకున్నది నెగిటివ్ పోయి పాజిటివ్ అనేది కనపడుతుంది అనమాట. ఉప్పుకి పరిష్కారం చాలా పరిష్కరిస్తుందండి. ఎంతటి పరిష్కారం అయినా ఉప్పు లక్ష్మీదేవితో సమానం. ఉప్పు దిష్టి తీయటంలోనూ నరదిష్టి అయినా గ్రహపీడలు ఏదైనా బాగా పనిచేస్తుందండి. మీరు ఈ ఉప్పు పరిష్కారము ఈ పొట్లాలు కట్టేటప్పుడు మెయిన్ మీరు వైట్ పేపర్నే వాడాలండి. వైట్ పేపర్తోనే మీరు ఇలా కట్టాలన్నమాట. ఇలా కట్టిన ఉప్పుని మీ ఇంట్లో ఎంతమంది అయితే అంతమంది ఉన్నారో కొంచెం కొంచెం తీసుకుంటూ గుప్పిడితో మీ పరిష్కారాన్ని చెప్పుకుంటూ ఇలా పొట్లం కట్టాలండి. ఇలా కట్టిన పొట్లాలన్నీ ఎవరితో మాట్లాడకుండా చక్కగా మీరు దేవుని మందిరంలో పెట్టి తరువాత ఉదయాన్నే ఎవ్వ శుభ్రంగా లెగిసి తలస్నానం అది చేసి చక్కగా నీట్గా రెడీ అయిపోయి చక్కగా ఎవరితో మాట్లాడకుండా ఎవ్వరికీ కనపడకుండా ఈ ఉప్పుని మనం పడేయాలండి. ఇలా ఇలా చేస్తూ ఉంటే మీకు చాలా మంచి జరుగుతుందన్నమాట. ఉప్పుకు పరిష్కారం అండి, చాలా ఈజీగా ఇంట్లో చేసుకోవచ్చు. ఎలాంటికి ఎలాంటి శక్తినైనా ఈ ఉప్పుని ఈ ఉప్పు మిమ్మల్ని పరిష్కరిస్తుందన్నమాట. అంత ఇంపార్టెంట్ అనమాట. ఉప్పుకి అంత ఇంపార్టెంట్ ఉందన్నమాట. ఏదైనా మీరు వైట్ పేపరే తీసుకోవాలి, గీతలున్న పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ పనిచేయదనమాట. చూసారా ఫ్రెండ్స్, ఈ ఉప్పు చిట్కాని మీకు మనీ ప్రాబ్లం ఉన్నా ఇంకా ఇంకేమైనా ఇంటిలో సమస్య లేని ఇల్లు అనేది ఉండదండి. అది మనం పరిష్కరించుకోవటంలోనే ఉంటుందన్నమాట. కొంతమంది దాన్ని పెద్దగా చేస్తూ ఉంటారు, కొంతమంది దాన్ని చిన్నదా చిన్నదానిలోనే తుంచేస్తూ ఉంటారు. పరిష్కారం పెద్దది చేసుకుంటే అది పెద్దదైపోతుందండి. పరిష్కారం చిన్నగా చేసుకొని దాన్ని మనం విజయం సాధించుకోవటంలోనే ఉంటుందన్నమాట. ప్రతి ఇల్లు అనేది గొడవ అనేది లేకుండా ఉండదండి. ఇల్లు అనే ఇంట్లో ప్రతి ఒక్కరికి సమస్య అనేది ఉంటుందండి. దాన్ని ఈజీగా సానుకూలంగా మనం చేసుకోగలిగితే ఆ ఇల్లు స్వర్గం అనమాట. అది మనము పెద్దదిగా చేసుకొని గొడవలకి దారి తీస్తూ ఒక మాటకి ఒక మాట చెప్పుకుంటూ పోతే అది నరకంగా అవుతుందన్నమాట. ఇల్లే కదా స్వర్గసీమ. కాబట్టి మనం ఉప్పుని పరిష్కారంతోనే చక్కగా మనం ఇంట్లో ఇలా చేసుకోవచ్చు అనమాట. చూసారా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ధన్యవాదాలు.